అందరూ మీరు తీసుకురండి వెనకాలకి. సో అందరికీ
భుజంగాసన్ చేద్దాము. కోబ్రా పోజ్. మీ రెండు కాళ్ళు దగ్గరికి తీసుకురండి. మీ రెండు చేతులని భుజములు మీ రెండు చెస్ట్ పక్కకి తీసుకురండి. రెండు చేతుల్ని. ఇప్పుడు మనం బోర్లా పడుకునే ఆసనం చేద్దాం. ముందుగా రిలాక్సేషన్ ఆసనం, మకరాసన్. Very good. Down. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ పై డౌన్. ఇప్పుడు రెండు కాళ్ళతో చేద్దాము. నెమ్మదిగా మీ రెండు కాళ్ళు అయితే అంతవరకు. 1 2 3 4 5 డౌన్. రిలాక్స్. శవాసన్. రెండు కాళ్ళు మడిమల్ని కూడా లాక్ చేసే విధముగా పట్టుకొని.
పాల్గొన్నటువంటి బ్రహ్మకుమారి సిస్టర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనకి జిల్లా అధికారులు కలెక్టర్ గారి పిలుపు మేరకు రోజు వస్తున్నారు. వారికి మనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీసర్, అలాగే మన SC EPDCL district sports officer ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుండి కార్యక్రమం నిర్వర్తించారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ప్రతిరోజు ఈ కార్యక్రమము ప్రచారం చేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి జిల్లా అధికార యంత్రాంగం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీసర్ వారిని మాట్లాడవలసింది.
మనము దగ్గరగా ఇక్కడ 2-3 రోజులే ఉంది. పూర్తి చేసుకునే సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ వేదిక దగ్గరికి విచ్చేసి ఒక్కొక్క శాఖ వారు కూడా రావటం జరుగుతుంది. అందులో ఇక్కడ గురువులు అనేది మనకి ఈ యోగ సాధనతో వారి నిష్ఠతో, నియమంతో, శ్రద్ధతో మరి వారు మనకి తెలియజేసేటటువంటి మాటలైతేనేమి, తెలిపే మాటలైతేనేమి, చేపించేటటువంటి యోగ సాధన అయితేనేమి అందరికీ ఆరోగ్య ప్రదాతగా ఉండే విధంగా వారు రోజు చేస్తున్నారు. ఈరోజు టీచర్స్ అందరికి కూడా ఈ డిపార్ట్మెంట్స్ అనేది రావటం జరిగింది. టీచర్స్ అంటే మరి అందరికీ చక్కటి విద్యా బోధ చేసేటటువంటి ఒక డిపార్ట్మెంట్. సో వారు ఎక్కడున్నా సరే చిన్న పిల్లల దగ్గర నుంచి ఈవెన్ ఐఏఎస్ పెద్ద స్థాయి వరకు వచ్చే విధంగా మరి విద్యను చెప్పేటటువంటి గొప్ప ఒక విద్యా వ్యవస్థలో వారు భాగం. సో వారి ఈరోజు వారి ద్వారా వారు ఇందులో పార్టిసిపేట్ చేయటం అనేది చాలా మనం గొప్పగా భావిస్తున్నాం. అదేవిధంగా మనకి మన డిఆర్ఓ గారు చెప్పినట్టుగా ప్రతిరోజు ఇది ఎందుకు చేస్తున్నామంటే ఇంటర్నేషనల్ యోగా సందర్భంగా, అదేవిధంగా మనకి మరి జాతీయ స్థాయిలో జరిగేటటువంటి 21వ తారీఖున గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు వైజాగ్లో చేసేటటువంటి ప్రోగ్రాములు నిర్వర్తించేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము ప్రాక్టీస్ చేస్తున్నాం.
అందరికి కూడా మా ఈపీడీసీల తరఫున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే నాకు వైజాగ్లో డ్యూటీ వేశారండి, ఈరోజు అక్కడికి వెళ్తున్నాను. మరలా అంటే ఇక్కడ యోగా మిస్ అవుతాం మేము. సో ఈ సందర్భంగా ఇంత మాకు చక్కగా నేర్పిన గురువులందరికీ ఏంటంటే మా ఈపీడీసీఎల్లో ఏ పనున్నా మీరు డైరెక్ట్గా మా అందరి ఇంజనీర్స్ దగ్గరికి వచ్చి పని చేయించుకోవచ్చు. ఎందుకంటే మేము కూడా రుణం తీర్చుకోవాలి, మీరు మాకు ట్రైనింగ్ ఇచ్చారు కాబట్టి మా స్టాఫ్ కూడా మా పని ఉంటుంది. ఆ స్టాఫ్ అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరైనా మనకి యోగా నేర్పిన గురువులు వస్తే నవ్వుతూ, ఇప్పుడు చెప్పారు కదా, మన ఫ్యాక్టరీస్ ఏ ఫ్యాక్టరీస్ ఉండాలో అన్ని ఫ్యాక్టరీస్ పెట్టుకొని కోపాన్ని తగ్గించుకుని నవ్వుతూ సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.
సింగిల్ లెగ్, కుడి కాలుని ఎక్కువ లేపకూడదు, 30 to 40 degrees down. ఇప్పుడు ఎడమ కాలు డౌన్. ఓకే, ఇప్పుడు రెండు కాళ్ళతో చేద్దాం అందరూ ఒకేసారి. రెండు కాళ్ళు 30 నుంచి 45 డిగ్రీలు ఉండే విధంగా పైకి లేపండి. ఈ ఆసనం చేయడం వల్ల మన పొట్ట దగ్గర ఉన్న కొవ్వు అంతా కూడా కరిగిస్తుంది. ఉత్తాన పాదాసన్. డౌన్, నెమ్మదిగా డౌన్ చేసి అర్ధ హలాసన్. రిలాక్స్. నెమ్మదిగా పాదాలు కిందకి దించి నెమ్మదిగా చేతులు రిలీజ్ చేయండి. కాళ్ళు మోకాళ్ళు అలాగే మడిచి ఉంచండి. ఇంకొకసారి చేద్దాం. పెట్టండి, తలని మోకాళ్ళు అందే విధంగా ప్రయత్నం చేయండి. 1 2 3 4. రిలాక్స్. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి బాగా తీసుకుని గాలిని రిలీజ్ చేయండి. నోరు క్లోజ్ చేసి నెమ్మదిగా ముక్కు ద్వారా.
నుండి మనం రేస్ ఎట్లయితే సూర్యకిరణాలు వస్తాయో వారు ఆల్మైటీ పవర్ నిరంతరం ఆల్వేస్ సదా రేస్ ఇస్తూనే ఉంటారు. ఏ రేస్ అంటే శాంతి యొక్క కిరణాలు, శక్తి యొక్క కిరణాలు, ప్రేమ యొక్క కిరణాలు. సో అవి మన జీవితంలో మనం యూస్ చేసినట్లయితే మన జీవితం స్వీట్గా తయారవుతుంది. కఠోరంగా ఉండడం ఇలాంటి స్వభావాలు కూడా మనం మెడిటేషన్ ద్వారా మార్చగలుగుతాం అనమాట అండి. సో మన జీవితం స్వీట్గా ఉండాలి, మన నేచర్ స్వీట్ ఉంది అంటారు కదా. జనరల్గా నాకు చాలా టెన్షన్ వచ్చేసింది, స్ట్రెస్ వచ్చేసింది. సో ఇక్కడ ఐస్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి, ఇక్కడ లవ్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి, ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి. ఎనర్జీ.
అతి తేలికగా మెరుస్తూ ఉంది. నేను ఆత్మను గా ఉన్నాను. వారి నుండి.
శాంతిః.
ఉంటుందో అన్ని కూడా, అన్ని కుటుంబాలు కూడా, కుటుంబంలో ఉన్నటువంటి మరి ఫ్యామిలీ నిరంతరం ఒక భాగంగా మీరు చేసినట్టుగైతే దీని యొక్క ప్రాధాన్యతను మనము ఏది గుర్తింపు ఇంకా వచ్చేటట్టుగా ఉంటా మరి పార్టిసిపేట్ చేయాలని పార్టిసిపేట్ చేస్తున్న.
యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. యోగా చేద్దాం. ఆ కింద పిల్లలు చెప్పట్లేదు. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం. స్వర్ణాంధ్ర తప్పట్లు కొడుతూ చెప్తాం. స్వర్ణాంధ్ర, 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 స్వర్ణాంధ్ర.